భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైస్తులో. నా పేరు రమ్య. మహాదేవ, మహోన్నతుడా, పరిశుద్ధాత్మ తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలయ్యా. మీరు చూపిన కృపలను బట్టి, మీరు చేసిన మేలులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. దేవా, మమ్మలను రక్షించారు. మా ప్రతి పాపము నుంచి మమ్మలను విడుదలపరిచి మీ రక్తము చేత మాకు పరిశుద్ధతను అనుగ్రహించిన దేవుడు అని మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ప్రభువా, ప్రార్థిస్తున్నాము, సహాయము చేయండి. ఆరు వందల జిల్లాల కొరకు ఆరు వందల రోజులు ప్రార్థన చేయటానికి ఈ పరిచర్య ఇంతకాలము మీ నామానికి మహిమకరంగా జరగటానికి మీ కరుణ హస్తమును తోడుగా ఉంచారయ్యా. అందుని బట్టి మీకు వందనాలు ప్రభువా. భవిష్యత్తులోనూ ఈ యొక్క పరిచర్య ద్వారా మీ నామానికి మహిమను తెచ్చుకోమని, అనేకులు ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని తెలుసుకునేలాగున, రక్షింపబడులాగున మీరే సహాయము చేయండి ప్రభువా. మరొక్కసారి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాను. నీ కుమారునికి ఇచ్చిన భారముని బట్టి మీకు వందనాలు, వాడుకుంటున్న విధానానికి వందనాలు ప్రభువా. మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, ఆకాశమందు సింహాసనము మీద ఆసీనుడువైన దేవుడువు మీరే, మా ప్రార్థనలను వినువాడువు, సహాయము చేయవాడువు కనుక ప్రార్థిస్తున్నాము. దేవా, మా దేశంలో ఉన్న జార్ఖండ్ రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాము. ఆ రాష్ట్రంలో రామ్గఢ్ జిల్లాను బట్టి, ఆరు మండలాలను బట్టి, మూడు వందల ముప్పై ఎనిమిది గ్రామాలను బట్టి మీ పాదాలు పట్టుకుంటున్నాము. దయచేసి అక్కడి ప్రజలను మీరు రక్షించండి. ప్రతి బిడ్డకు మారు మనసును, రక్షణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభువా, సహాయం చేయండి అయ్యా. మీరు మాత్రమే రక్షించగల దేవుడు. అవును ప్రభువా, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. దేవా, నిజంగానే ఎటువంటి భేదం లేదయ్యా, అందరము పాపము చేసిన వారమే. మీ కృపచేత మమ్మల్ని రక్షించిన దేవుడు కనుక మిమ్మల్ని స్తుతిస్తూ రక్షింపబడని వారి కొరకు ప్రార్థిస్తున్నాము. రక్షించుకోండి మా దేవా, సహాయము చేయండి. అక్కడున్న మీ బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాము, సేవకులను బట్టి, విశ్వాసులను బట్టి, సత్యాన్ని సత్యంగా బోధిస్తున్న మీ సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాము ప్రభువా. ఇంకనూ ఆ ప్రాంతంలో బలమైన పరిచర్య జరుగుట కొరకు సహాయం చేయండి. నీ బిడ్డలను వాడుకోండి.
సహాయం చేయండి ప్రభువ. తండ్రి, అక్కడున్న అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రజలకు మంచి పరిపాలన చేయలాగున సహాయము చేయండి ప్రభువ. దేవా, వారిని మీరు పెట్టి ఉన్నారు అధికారంలో కనుక ప్రభువ, మీకు భయపడే ప్రభువ, వారు ప్రజలకు మంచి చేయడానికి సహాయం చేయండి. దేవా, కృపను అనుగ్రహించండి, సహాయం చేయండి మహాదేవ. అలాగే నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాము. దీవించండి, ఆశీర్వదించండి. మీరే మీ దక్షిణ హస్తము తోడుగా ఉంచి ప్రతి కుటుంబాన్ని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాము. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునుచు మా దేవ, మా తండ్రి, మీరు చేసిన ప్రతి మేలును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మా యొక్క ప్రార్థన అంగీకరించి మీరే ప్రతిఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.